ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందామండి. ఇది చాలా చోట్ల చాలా మంది తెలియక ఈ గేట్లు పెట్టే విధానంలో, అంటే ప్రహారీకి గేట్లు పెట్టే విధానంలో చాలా పొరపాట్లు చేస్తున్నారు. అవి ఏ విధంగా పొరపాట్లు చేస్తున్నారు, వాటి నుంచి వచ్చే ఇబ్బందులు మన ఇంటి పైన ఎలా ఇంట్లో ఉండే వాళ్లకు కలిగిస్తాయనే ఉద్దేశంతో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. మనము ఎప్పుడైనా సరే ఒక ఇల్లు ఈ విధంగా ఉంది అంటే అది ఎటువైపు ఫేసింగ్ ఉన్నా కూడా ఇల్లు ఈ విధంగా నిర్మించుకున్నప్పుడు ఇది తూర్పు అనుకుంటే ఇది దక్షిణము, ఇది పడమర, ఇది ఉత్తరం. ఈ విధంగా రోడ్లు ఈ విధంగా రోడ్లు ఉన్నప్పుడు ఒక ఇల్లు మనము ఇలా నిర్మించుకున్నప్పుడు దీనికి అంటే ప్రహారీకి పెట్టే గేట్లు ఎలా ఉంటాయనేది ఇది చాలా మంది తెలియక చేసే పొరపాట్లు. ఏం చేస్తున్నారంటే మనము ఇలా ఈశాన్యంలో కానీ లేదా ఆ ఇంటి మధ్యస్థానంలో కానీ మనము ఇలా సింహద్వారం పెట్టినప్పుడు ఆ సింహద్వారానికి ఎదురుగా గేటు ఉండాలనే ఉద్దేశంతో చాలా మంది కొన్ని పొరపాట్లు నేను వెళ్ళిన విజిట్ వెళ్ళిన చోట ఇవి గమనించానండి. ఒకవేళ ఆ ప్లేసు చిన్నదయ్యి అందులో ఇల్లు కొంచెము బాగానే అంటే ఒక చిన్నది మీడియం సైజ్ ఇల్లు ఉండి చేసుకుంటే అక్కడ పెద్ద లోపాలు ఏం రావండి, గేట్లు కరెక్ట్ గానే పెడుతున్నారు. అలా కాకోకుండా పెద్ద స్థలం అయ్యి ఇల్లు చిన్నదై ఉన్నప్పుడు ఈ గేట్లు అనేది సింహద్వారానికి ఎదురుగా రావాలనే ఉద్దేశంతో ఈ విధంగా ఈ విధంగా స్థలం బాగా పెద్దగా ఉన్నప్పుడు ఇక్కడ పెట్టే ఏం చేస్తున్నారంటే ఈ విధంగా సింహద్వారానికి ఎదురుగా ఉండాలని గేట్లు పెట్టినప్పుడు ఇది ఏమవుతుందంటే వాళ్ళ సింహద్వారం వాళ్ళ ఇంటికి కరెక్ట్ గా ఉచ్చ స్థానంలో పడినా వాళ్ళ ప్రహారీకి పెట్టే గేటు మాత్రం నీచ స్థానంలో పడి ఉంటుందండి. ఇది వాళ్ళు గమనించింటారో లేదో తెలియదు కానీ, ఎందుకంటే స్థలము ఇంత పెద్దగా ఉన్నప్పుడు అంటే మనము ఒక అరవై అడుగులు స్థలం యొక్క విస్తీర్ణము ఉంది అనుకున్నప్పుడు ఈ గేట్ అనేది ఎక్కడ పడి ఉంటుందంటే మనము ఆ సెంటర్కి చేస్తే ముప్పై అడుగులు అవుతుంది కదా, అలా ముప్పై అడుగుల నుంచి యువతలి వైపుకు మాత్రమే మనకు అంటే ఈశాన్యం వైపుకు మాత్రమే గేట్ ఉండే విధంగా చూసుకోవాలండి. అలా కాకోకుండా ఈ ముప్పై అడుగులకి ఆగ్నేయం వైపున గేటు పెడుతున్నారండి. ఎందుకంటే సింహద్వారానికి ఎదురుగా ఉండాలి అన్నారు కదా, దానికోసమని ఇలా గేటు పెట్టామని అంటారండి. ఇది చాలా తప్పు. ఎప్పుడు కూడా ఇలా పెట్టాలనుకుంటే ఆ స్థలము చిన్నదై ఉండాలి, అప్పుడు మాత్రమే ఆ గేటు సింహద్వారానికి పెట్టుకున్న అది ఉచ్చస్థానంలోకి పడుతుంది. అలా కాకుండా స్థలము పెద్దదై ఉండి ఆ ఇల్లు చిన్నదైనప్పుడు మాత్రం ఇది ఖచ్చితంగా గేట్ అనేది నీచ స్థానంలో పడుతుందండి. ఇది బాగా గమనించారో లేదో ఒకసారి మీరు మీ ఇంటి యొక్క గేటును గమనించండి. ఎందుకంటే చాలా మంది నాకు ఫోన్లు చేసి అడిగినవి, వీడియోలు పెట్టినవి కూడా ఉన్నాయండి. ఈ విధంగా చేసుకుంటున్నారు. ఇలా గేట్లు లేకుండా చూసుకోండి. ఇంకొకటి, ఎటువైపు అయినా సరే మనకు అంటే తూర్పు కావచ్చు, దక్షిణం కావచ్చు, పడమర కావచ్చు, ఉత్తరం కావచ్చు, ఎటువైపు అయినా సరే మనము ఒక ప్రహారీకి ఒక గోడకు రెండు గేట్లు వచ్చే విధంగా చూసుకోండి. అవకాశం ఉంటే మాత్రం మూడు గేట్లు మాత్రం పెట్టకండి. ఆ మూడు గేట్లు ఎప్పుడు ఏర్పడతాయంటే మనము ఇల్లు అద్దెకి విషయంలో అంటే ఒకే కాంపౌండ్ లో రెండు మూడు ఇల్లు కట్టినప్పుడు ఈ విధంగా ఒక్కో ఇంటికి ఒక్కో విధంగా మూడు గేట్లు అంటే మూడు ఇల్లు కట్టినప్పుడు మూడు గేట్లు అని పెడతారండి. అది చాలా రాంగ్ అవుతుందండి. ఆ విధంగా మాత్రం గేట్లు పెట్టకండి. ఎప్పుడైనా సరే మన ఒకే గోడకు గేట్లు పెట్టాల్సి వస్తే రెండు మాత్రమే పెట్టండి, లేదా వీలైతే ఒకటే పెట్టుకోండి. అంతేగాని మూడు గేట్లు మాత్రం పెట్టకండి, అవి ఖచ్చితంగా నీచ స్థానంలో పడతాయి. అలా ఉండకూడదండి. ఈ విధంగా తూర్పు ఫేసింగ్ అయినప్పుడు ఈ విధంగా, అలాగే దక్షిణం ఫేసింగ్ అయినప్పుడు కరెక్ట్ గా ఈ దక్షిణానికి ఎదురుగా సింహద్వారానికి ఎదురుగా గేట్ పెట్టుకోండి, ఒకటి చిన్న గేట్ పెట్టుకోండి. తర్వాత ఈ దక్షిణ ఆగ్నేయంలో మీకు ఖాళీ ఉంటే పెద్ద గేట్ పెట్టుకోండి. అంటే మీరు కారు ఏదైనా మీకు లోపలికి వచ్చే విధంగా పార్కింగ్ చేసుకునే విధంగా దక్షిణ ఆగ్నేయంలో ప్రహరీకి పెద్ద గేట్ పెట్టుకోండి. దక్షిణ ఆగ్నేయంలో మనము ఇంటికి పెట్టిన సింహద్వారానికి ఎదురుగా ఒక చిన్న గేట్ పెట్టుకోండి, ఇది సరిపోతుంది. అంతేగాని ఆ ఇలా స్థలము ఒకవేళ చిన్నగా ఉన్నప్పుడు ఒకే గేట్ అయినా ఇబ్బంది లేదండి, రెండైనా పర్వాలేదు, మూడు మాత్రం పెట్టకండి. ఈ విధంగా చేసుకోవద్దండి. అలా ఇది ఇంకోటి పడమరలో కూడా ఈ విధంగా మనము సింహద్వారానికి ఎదురుగా గేట్ పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు ఈ విధంగా రెండు అంటే ఒకటి పశ్చిమ మధ్య భాగంలో ప్రహారీకి ఒక గేటు ఒకటి, రెండవది పశ్చిమ వాయువ్యంలో ఒక గేటు వచ్చే విధంగా ఒకటి పెద్దది ఒకటి చిన్నది వచ్చే విధంగా ఈ విధంగా పెట్టుకోండి. అంతేగాని ఈ పశ్చిమంలో గేట్లు పెట్టేటప్పుడు మాత్రం ఒకటి పెట్టకండి, ఖచ్చితంగా రెండు ఉండే విధంగా చూసుకోండి. ఇది చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు కుదరని పక్షంలో ఈ పశ్చిమ వాయువులో కొంచెం స్థలం మాత్రమే ఉంది, అక్కడే ఒక చిన్న గేటు పెట్టుకోవాలనుకుంటున్నాం గురువు గారు అంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మీరు తూర్పు ఈశాన్యంలో కూడా ఒక గేటు పెట్టుకోవాల్సి వస్తుందండి. కాబట్టి ఒక గేటు మనకు ఏ దిక్కుకైనా సరే ఏ ప్రహారీకైనా ఒక గేటు ఉన్నప్పుడు దానికి ఆపోజిట్ లో ఇంకో గేటు ఉండే విధంగా చూసుకోండి. అంటే అక్కడ మనకి స్థలం ఉంటే, ఒకవేళ వేరే వాళ్ళ స్థలం ఉన్నప్పుడు మనం పెట్టడానికి వీల్లేదు. అలా కాకున్నప్పుడు మనకి అవతల అంటే ఆపోజిట్ లో గేటు పెట్టడానికి వీలు లేకున్నప్పుడు మన ప్రహారీకి రెండు గేట్లు వచ్చే విధంగా ఒకటి సెంటర్ లోను ఒకటి ఉచ్చ స్థానంలో వచ్చే విధంగా గేట్లు పెట్టుకోండి, బాగుంటుంది. నీచ స్థానంలో పడకుండా ఉంటాయి. ఈ విధంగా చేసుకోండి. అలాగే ఈ తూర్పులో కూడా అంతేనండి.
ఈ తూర్పు సింహద్వారం పెట్టినప్పుడు సింహద్వారానికి ఎదురుగా ఒకటి గేట్ పెట్టుకోండి. అది పెద్దదైనా కావచ్చు, చిన్నదైనా కావచ్చు, ఈ విధంగా పెట్టుకోండి. తర్వాత ఈశాన్యంలో అంటే ఉత్తర ఈశాన్యంకి వచ్చేటప్పటికి ఒక పెద్ద గేట్ పెట్టుకోండి, బాగుంటుంది. ఒకవేళ మీకు ఇక్కడ ప్లేస్ చిన్నదై ఒకే గేటే పడుతున్నామని అనుకున్నప్పుడు మనకి దక్షిణంలో కూడా ఏమైనా రోడ్డు ఉంటే ఈ ఉత్తర ఈశాన్యంలో పెట్టిన గేట్కి ఆపోజిట్ ఈ దక్షిణ ఆగ్నేయంలో కూడా ఒక చిన్న గేట్ పెట్టండి. ఆ విధంగా రోడ్డు ఉంటే మాత్రమే పెట్టుకోండి, అంతేగాని వేరే వాళ్ళు ప్లేస్ ఉన్నప్పుడు పెట్టకండి, అది గొడవలకు దారి తీస్తుంది. ఒకవేళ మనకు ఈ విధంగా రోడ్లు ఉన్నప్పుడు దీనికి ఆపోజిట్ ఒక గేట్ పెట్టండి, చక్కగా వాస్తు కుదురుతుంది. కాబట్టి ఈ విధంగా గేట్లు పెట్టే విధానంలో ఈ విధంగా అన్ని ఉచ్చ స్థానంలోకి వచ్చే విధంగా గేట్లు పెట్టుకోండి. అంతేగాని ఏదో చెప్పారు కదా అని మన సింహద్వారానికి ఎదురుగా ఉండాలని తీసుకొని పోయి నీచ స్థానంలో మాత్రం గేట్లు పెట్టి మీరు లేనిపోని కొన్ని సమస్యలు, వాస్తు దోషాలు కొని తెచ్చుకోవద్దని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. ఇంతసేపు ఈ వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank You.